కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని మోపిదేవి మహాత్మా జ్యోతి బాపులే బాలుర గురుకుల పాఠశాలను బీసీ గురుకుల విద్యాలయాల సంస్థ రాష్ట్ర సెక్రటరీ పి మాధవీలత పరిశీలించారు. ఈ నెల పదహారున విద్యార్థి భార్గవ్ మృతి ఘటనపైన ప్రిన్సిపల్ వీరరవి నుంచి వివరాలు సేకరించారు. భార్గవ్ కార్డియాలజిస్ట్ అరెస్టుతో మృతి చెందారని డిఎంహెచ్ఓ నివేదిక తేలిందని, ఇది మానవ తప్పిదం కాదని మాధవీలత స్పష్టం చేశారు.
రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీకి సంబంధించిన ఒక విద్యార్థి భార్గవ్ సిక్స్త్ క్లాస్ మోపిదేవికి సంబంధించిన గురుకులంలో ఉంటున్నాడు. అతనికి హఠాత్తుగా ఆయాసం స్టార్ట్ అయింది. సో వెంటనే వాళ్ళ ఫాదర్ గారిని పిలిపించి మనం ఏంటి ప్రాబ్లం అనేది చూసుకుంటారంటే తీసుకెళ్ళిపోతానని ఆయన అన్నారు. సో పంపించాము. పంపించిన వెంటనే వాళ్ళు వెంటనే అవనిగడ్డ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తర్వాత వెంటనే అవని అవనిగడ్డ వాళ్ళు అక్కడ బీపీ చూసి కొంచెం అబ్నార్మల్గా ఉందని మచిలీపట్నంకి పంపించారు. మచిలీపట్నంలో వన్ ఎయిటీ వెళ్ళింది బీపీ. అక్కడ నుంచి మళ్ళీ జీజీహెచ్కి తీసుకెళ్లారు. జీజీహెచ్లో ద వాళ్ళు వెరిఫై చేసి చేసే లోపలే అతనికి కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయారు. This is a rare case. డిఎంఅండ్హెచ్ఓతో నేను మాట్లాడాను. And also record medical records of the student నేను మొత్తం వెరిఫై చేశాను. ఎక్కడ కూడా అతనికి ఏమి ప్రాబ్లం ఉందని ఏ డాక్టర్ గారు ఎక్కడ రాయలేదు ఆయన వచ్చిన విజిట్స్లో. సో ఇది అలా డిఎంఅండ్హెచ్ఓ చెప్పడం ఏంటంటే అది all of a sudden develop అయిన symptom. It is a rare case. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుంది. లక్షలో ఒక మంది ఒక పర్సన్ ఒక్కొక్కసారి ఇట్లా అవుతుందనేది చెప్పారు. రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీకి సంబంధించిన.